పిఠాపురం SVSN Varma గారు పార్టీ కోసం ఎన్నికల ముందు తన నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్కి త్యాగం చేశాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కూడా పనిచేశాడు. తనకున్నటువంటి వర్గం ఏదైతే ఉందో టీడీపీకి సంబంధించిన వర్గంతో ఆ ఓట్లన్నీ పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళేటట్టు ఆయన కష్టపడ్డాడు, పనిచేశాడు, ఎటువంటి కల్మషం లేకోకుండా. ఎన్నికల తర్వాత ఎమ్మెల్సీ కోట ఖచ్చితంగా వర్మ గారికి దక్కుతుంది అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు పార్టీ మోసం చేసింది, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కష్టపడ్డా ఆయనకి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. పొత్తులో భాగంగా పొత్తు ధర్మాన్ని పాటిస్తూ Pithapuram Varma గారు తన సీటుని త్యాగం చేశారు. ఒక రకంగా సీటు కాదు, నియోజకవర్గాన్ని పూర్తిగా త్యాగం చేసినట్టు. ఎందుకంటే జనసేన పోటీ చేసినటువంటి మిగిలిన నియోజకవర్గాలు చూసుకుంటే కనుక ఆ నియోజకవర్గాల్లో అధినాయకుడు అక్కడ పోటీ చేయట్లేదు, పవన్ కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గాల్లో పోటీ చేయట్లేదు. దానివల్ల ఏమవుతుంది, ఒకవేళ పొత్తులో లేకపోతే ఆ సీట్లు మళ్ళీ తిరిగి అక్కడ ఉన్నటువంటి నాయకులు, టీడీపీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోటీ చేసే అవకాశం ఉంటుంది, మళ్ళీ వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ఇంకా పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు ఆక్రమించేసుకున్నారు. ఈ నియోజకవర్గంలో ఇంకా వర్మ గారు పోటీ చేసిన ఆయనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీకి అధినాయకుడిగా ఉన్నాడు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నారు. ఇవన్నీ ఆ నియోజకవర్గం మీద ప్రభావితం చూపించి ఆయనకు ఒక క్యాడర్, సపరేట్ క్యాడర్ అంటూ ఫామ్ అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి కుప్పం ఎలాగో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల ఎలాగో, పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం ఆ విధంగా మారిపోయింది. ఆ విధంగా మారిపోతుంది అని తెలిసి కూడా వర్మ గారు తన నియోజకవర్గాన్ని త్యాగం చేశారు పార్టీ కోసం. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఎవరన్నా మంచిగా పనిచేస్తే వాళ్ళ పార్టీలో ఉంచుకునేటట్టు లేరు. ఈ మధ్యకాలంలో జీవీ రెడ్డి గారు ఏదైతే ఫైబర్ నెట్ కార్పొరేషన్ గురించి బయటకు వచ్చి మాట్లాడారో, అందులో ఉన్నటువంటి అధికారులు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి మాట్లాడితే ఆయన మీద డామ్ డూమ్లు ఎత్తారు. ఆయన ఏం చేశాడు, సింపుల్గా రాజీనామా పెట్టాడు, ఆయన బయటకు పంపించేశారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ వర్మ గారి పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. ఎమ్మెల్సీ ఇవ్వకోకుండా ఆయనకి చెవులో పువ్వే పెట్టారు ఇద్దరు. ఇటు నేను చంద్రబాబు నాయుడు గారిని అంటారు, పవన్ కళ్యాణ్ గారిని అంటారు. పవన్ కళ్యాణ్ గారు తన అన్న కోసం ఎమ్మెల్సీ తెచ్చుకున్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉన్న వ్యక్తి అయితే వర్మ గారికి ఎమ్మెల్సీ ఇప్పించారు. నాగబాబు గారు పార్టీ కోసం కష్టపడ్డారు, అన్నీ చేశారు, ఓకే. కానీ వర్మ గారు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కష్టపడ్డాడు. ఆ నియోజకవర్గంలో తనకి ఏదైతే బలం ఉందో ఆ బలం అంతా జనసేనకి వెళ్ళేటట్టు చేశాడు. పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే పిఠాపురంలో విజయం వచ్చిందో ఆ విజయంలో కొంత భాగం వర్మ గారిదే. ఒకవేళ వర్మ గారు కనుక రివర్స్ అయిపోయి ఇండిపెండెంట్గా పోటీ చేసుంటే కనుక ఈక్వేషన్లన్నీ మారిపోయి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా గెలవరా అనే సిచ్యువేషన్ ఉండేది. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేయకపోవటానికి గల కారణం కూడా అదే. పిఠాపురాన్ని చూజ్ చేసుకోవడానికి గల కారణం ఇక్కడైతే సేఫ్ జోన్లో ఉంటాము అని చెప్పి ఇటువంటి ఈక్వేషన్లు ఏమీ లేకోకుండా వర్మ గారిని ఒకరిని కూల్ చేస్తే ఈజీగా అలా గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చూజ్ చేసుకున్నారు. అదేవిధంగా వర్మ గారు పవన్ కళ్యాణ్ గారి కోసం నియోజకవర్గాన్నే త్యాగం చేశాడు. తన జీవితాంతకాలం ఆ నియోజకవర్గాన్ని కోల్పోయినట్టు ఇంకా వర్మ గారు. అటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇవ్వకపోవటం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి తప్పే. ఇప్పుడు బయటకు వచ్చి ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వలేకపోయాను, బాధ ఉంది, బట్ నెక్స్ట్ కోటాలో ఏదో ఇస్తాను అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈవెన్ వర్మ గారు కూడా పూర్తిగా డిసప్పాయింట్ అయిపోయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కంపల్సరీ ఆయనకి ఎమ్మెల్సీ వస్తుందని చెప్పి ఆయన అనుకున్నారు. ఎందుకంటే ఆయన చేసిన త్యాగం అలాంటిది, పార్టీ కోసం త్యాగం చేశాడు. అదేవిధంగా నియోజకవర్గాన్ని తన రాజకీయ జీవితాన్నే త్యాగం చేశాడు పవన్ కళ్యాణ్ కోసం. పవన్ కళ్యాణ్ గారు కూడా వర్మ గారికి ఎమ్మెల్సీ వచ్చేటట్టు ప్రయత్నాలు చేసి ఉండుంటే బాగుండేదేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈవెన్ నాగబాబు గారి కంటే వర్మ గారికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఆయనకి ఎమ్మెల్సీ వచ్చి ఉండేటట్టు చేసుంటే బాగుండుండేది. అది హుందా అయిన రాజకీయం అవుతుంది. ఈవెన్ మీకు ఇంకా ఛాన్స్ ఉంటే కనుక ఆ వర్మ గారిని జనసేనలోకి తీసుకొచ్చేసినా పర్లేదు. ఎందుకంటే ఆయన నాయకత్వ పటిమేందో పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి చూశారు. అటువంటి నాయకుడు జనసేనలో ఉన్నా మంచిదే. ఎమ్మెల్సీ ఇప్పించుండుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన ఖచ్చితంగా జనసేనలోకి వచ్చేద్దుడు రాబోయే కాలంలో. పార్టీ కోసం సీట్నే త్యాగం చేస్తే ఆయన చెవిలో పువ్వులు పెట్టారు ఇద్దరు.